Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ప్రపంచ స్థాయి యూనివర్సిటీలకు కేంద్రంగా అమరావతిని మార్చేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. ఇప్పుడు తాజాగా మరొక అంతర్జాతీయ యూనివర్సిటీ కూడా ఈ అమరావతిలో ఏర్పాటయ్యేందుకు సిద్ధమవుతుంది. అదే టోక్యో యూనివర్సిటీ క్యాంపస్. ఇప్పుడు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవటం చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అవే యూనివర్సిటీలు మన దగ్గరకు వస్తే ఆ ఖర్చు చాలా మిగులుతుంది కదా. అక్కడి విద్యతో ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మనం పొందొచ్చు. ఈ క్రమంలోనే అమరావతిలో విదేశీ యూనివర్సిటీలను ఏర్పాటు చేసే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఫలితాలు ఇస్తున్నాయి. యూనివర్సిటీ ఆఫ్ టోక్యో తమ క్యాంపస్ను అమరావతిలో పెట్టేందుకు ఇప్పటికే సిద్ధపడింది. దీనికి సంబంధించి ఆ యూనివర్సిటీ ప్రతినిధులు రీసెంట్గా అమరావతిని సందర్శించారు. మరి జపాన్ విద్యా విధానం ప్రపంచంలోనే చాలా అత్యుత్తమైందిగా చెప్తారు. మరి అక్కడ యూనివర్సిటీ ఆఫ్ టోక్యో ఆసియాలోనే అత్యుత్తమ విద్యా సంస్థల్లో ఒకటి. ఆ విద్యాసంస్థ విశేషాలు 1877లో స్థాపించారు. ఈ విశ్వవిద్యాలయం ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 20వ ర్యాంకులో ఉంది. జపాన్లో ఎక్కువ మంది విద్యార్థులు చేరాలనుకునే వర్సిటీ ఇది. మరి జపాన్ ఆధునీకరణలో ఈ యూనివర్సిటీది చాలా కీలక పాత్ర కూడా అంటారు. భవిష్యత్ ఆవిష్కరణల కోసం ఎక్కువగా పరిశోధనలకు యూనివర్సిటీ ప్రాధాన్యతనిస్తుంది. అసలు ప్రపంచంలోని అత్యుత్తమ యూనివర్సిటీల్లో ఒకటిగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ప్రపంచ ర్యాంకింగ్స్లో యూనివర్సిటీ ఆఫ్ టోక్యో చాలా అత్యుత్తమ స్థానంలో ఉంది. QS world university rankings 2025 ప్రకారం చూస్తే అది ప్రపంచవ్యాప్తంగా కూడా 20వ స్థానంలో ఉంది. మన ఆసియాలో చూసుకుంటే 5వ ప్లేస్, ఆసియాలో టాప్ 10లో కూడా ఉంది. మరి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో పూర్వ విద్యార్థులు 18 నోబెల్ బహుమతులు గెలుచుకున్నారంటే నిజంగా ఈ యూనివర్సిటీ గొప్పతనం మనకు అర్థమవుతుంది. యూనివర్సిటీలో చదువుకున్న వారు 21 మంది ప్రధానమంత్రులు కూడా అయ్యారు. అంత చరిత్ర ఉందంట. జపాన్లో అత్యధిక పేటెంట్లు ఫైల్ చేసే విశ్వవిద్యాలయం కూడా ఇదే. మరి అటువంటి విశ్వవిద్యాలయాన్ని అమరావతికి తీసుకొచ్చి మన ఏపీ ప్రజలు అంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తు టాలెంట్ కోసం అమరావతిపై దృష్టి పెట్టారు. ఇది ఇండియాలో ముఖ్యంగా అమరావతిలో ఈ క్యాంపస్ పెట్టాలని యూనివర్సిటీ ఆఫ్ టోక్యో నిర్ణయించడం విద్యారంగానికి చాలా మేలు చేస్తుంది. దేశం నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా యూనివర్సిటీలో చదువుకునేందుకు పోటీ పడే అవకాశం కూడా ఉంటుంది. మరి ప్రపంచ స్థాయి యూనివర్సిటీలకు కేంద్రంగా అమరావతిని మార్చేందుకు మన ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. ఇప్పటికే ఎస్ఆర్ఎం, విట్, అమృత్ వంటి యూనివర్సిటీలు చాలా ఉన్నత ప్రమాణాలను కూడా అందుకున్నాయి. మరి వాటి సరసన ఇప్పుడు అమరావతి టోక్యో యూనివర్సిటీ కూడా అమరావతిలో ప్రారంభమై మన ఏపీ విద్యార్థులు అందులో చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరే అవకాశం ఉంటుంది. దీనికోసం ఇటు లోకేష్ కానీ chandrababu naidu కానీ ఇంతకుముందు చేసినటువంటి చర్చలు కూడా ఫలితమయ్యాయి, ఫలమయ్యాయి. టోక్యో యూనివర్సిటీ అమరావతికి రావడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.